తాజాంశాన్ని చూస్తున్నాం. కుప్పం నియోజకవర్గంలో మహిళపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. అప్పు తీర్చలేదని కుప్పం మండలం నారాయణపురం గ్రామంలో మహిళపై దాడి చేశారు. మహిళను చెట్టుకు కట్టేసి మునికన్నప్ప, అతని కుటుంబ సభ్యులు అమానుషంగా వ్యవహరించారు. కుప్పం నియోజకవర్గంలో జరిగిన ఘటనపై ఇప్పటికే సీఎం చంద్రబాబు జిల్లా ఎస్పీతో మాట్లాడారు. నిందితుడిని అరెస్టు చేశామని సీఎంకి జిల్లా ఎస్పీ తెలిపారు. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా పోలీసులు చూడాలని సీఎం ఆదేశించారు. బాధిత కుటుంబానికి అండగా ఉండాలని జిల్లా అధికారులకు సీఎం సూచించారు. కుప్పం నియోజకవర్గంలో మహిళపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. అప్పు తీర్చలేదని కుప్పం మండలం నారాయణపురం గ్రామంలో మహిళపై దాడి చేశారు. మహిళను చెట్టుకు కట్టేసి మునికన్నప్ప, అతని కుటుంబ సభ్యులు అమానుషంగా వ్యవహరించారు. కుప్పం నియోజకవర్గంలో జరిగిన ఘటనపై ఇప్పటికే సీఎం చంద్రబాబు జిల్లా ఎస్పీతో మాట్లాడారు. నిందితుడిని అరెస్టు చేశామని సీఎంకు జిల్లా ఎస్పీ తెలిపారు. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా పోలీసులు చూడాలని సీఎం ఆదేశించారు. బాధిత కుటుంబానికి అండగా ఉండాలని జిల్లా అధికారులకు సీఎం సూచించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, సీఎం ఆదేశాలకు సంబంధించి తాజా సమాచారం ఏంటి?
పవిత్ర, కుప్పంలో ఏదైతే మహిళ మీద దాడి జరిగిందో దానికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు సీరియస్ గా తీసుకున్నారు. ఏదైతే ఆయన సొంత నియోజకవర్గం కూడా కావడంతో ఈ ఘటనను ఆయన ఈ ఘటనపై అందుకు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఏదైతే అప్పు తీర్చలేదన్న కారణంతో చెట్టు కట్టేసి హింసించిన ఘటన ఆయన దీనికి సంబంధించి నారాయణపురం గ్రామంలో మహిళ చేశారు. మహిళను చెట్టు కట్టేసి మణికన్నప్ప అతని కుటుంబ సభ్యులు అమానుషంగా వ్యవహరించడాన్ని సీఎం తీవ్రంగా పరిగణించారు. ఏదైతే కుప్పం నియోజకవర్గంలో జరిగిన ఘటనకు సంబంధించి ఇప్పటికే జిల్లా ఎస్పీతో కూడా సీఎం మాట్లాడారు. ఎస్పీ కూడా దీనికి సంబంధించి సీఎం కు వివరణ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఏదైతే నిందితుడిని ఇప్పటికే అరెస్ట్ చేశామని చెప్పి వివరించారు. ఇటువంటి చర్యలు మళ్ళీ పోలీసులు చూడాలని చెప్పి ఆయన ఆదేశించారు. బాధిత కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి కూడా జిల్లా అధికారులతో సీఎం మాట్లాడారు. మొత్తానికి ఈ మహిళల పట్ల రాష్ట్రంలో ఎలాంటి ఘటనలు జరిగినా సరే ఉపేక్షించేది లేదన్న సందేశాన్ని ప్రజలకు వెళ్లేలాగా పోలీసు యంత్రాంగం వ్యవహరించాలని చెప్పి సీఎం స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. పవిత్ర.
ధన్యవాదాలు కృష్ణ.